మీరు విశ్వాసులైతే మీరు విశ్వాసులైతే నీ కన్నీరు ఎండిపోదు, నీ కన్నీరు ఆగదు. నువ్వు నువ్వు బలమై బలమైన విశ్వాసురాలు అయితే నీ కన్నీరు ఎండిపోయే అవకాశం ఉండదు, నీ కన్నీరు ఆగిపోదు. ఎందుకు? నీ కూతురో, నీ కొడుకో, నీ భర్తో, నీ పిల్లలు వాళ్ళు మారే వరకు నువ్వు కన్నీరు కారుస్తూనే ఉంటావు. వాళ్ళు మార్పు చెందే వరకే. చూడండి, ఏదన్నా బిడ్డలు తప్పు చేస్తే, కొడుకులు కానీ కూతురు కానీ తప్పు చేస్తే నాకు చెప్పరు వాళ్ళు, అమ్మో ఫాదర్ గారు చెప్తే ఏమనుకుంటాడో అని. లోకం ఏమనుకున్నా పర్వాలా, ఫాదర్ గారికి మాత్రం రహస్యాలు తెలియకూడదు. చాలా తప్పు చేస్తున్నారండి. నీ తరపున మొర్రపెట్టేవాడు సేవకుడు, నీ కుటుంబం గురించి ఆలోచించేవాడు సేవకుడు. ఎవరైనా కన్నీరు కారుస్తారు అంటే నీ కుటుంబం గురించి సేవకుడే. స్వార్థం లేని సేవకులు చెప్తున్నా నేను. ఆయన ప్రార్థన సహాయం లేకుండా నువ్వేం చేయగలుగుతావు? వారు ప్రార్థన సహాయం లేకుండా మనం ఏం చేయగలుగుతాం? అందుకని ఎన్నా ఏంటి పరిస్థితి, మీ ఇంట్లో ఏదో శోధన, ఏం లేదండి బాగుంది, అంత బాగుంది అంటారు. బాగుందంటే అంత బాగుంది అంటారు. చూడండి, ప్రార్థన లేకుండా యేసయ్య మీ ఇంట్లో ఎలా ఉంటాడు? వాక్యం లేకుండా యేసయ్య మన ఇంట్లో ఎలా ఉంటాడు? లేకపోతే రక్షణ లేకుండా దేవుడు ఏమంటాడు? జక్కీత జక్కయ్య నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది, పద పద మీ ఇంట్లో నేను ఈ రాత్రికి బస చేస్తాను. మీ ఇంటికి నడువయ్యా, నీలో మార్పు వచ్చింది. నీ ఇంటికి నడువయ్యా, నువ్వు మారేవో. నీ ఇంటికి నడువయ్యా, నీ కుటుంబంలో రక్షణ వచ్చిందని యేసయ్య వాళ్ళతో ఉంటాడు. జక్కయ్య అదే పాపంలో ఉన్నాడు అనుకో, యేసుప్రభు అక్కడికి వెళ్ళి ఉండేవాడా? జక్కయ్య అదే దుర్మార్గంతనంతో ఉన్నాడు అనుకో, యేసుప్రభు అక్కడ ఉంటాడా? వెళ్తాడా? ఆ కుటుంబం అంతా మార్పు రాకుండా ఉందనుకో, యేసయ్య ఉంటాడా? ఉండడా. హృదయము, మన హృదయంలో దేవుడు నివసించాలి, మన జీవితాల్లో దేవుడు ఉండాలి. Praise the lord. చూడండి, అంటే నేను చెప్తున్నది ఏంటంటే, ఎప్పుడైతే ఓబేదెదోము మందస్థాన్ని ఎన్ని నెలలు పెట్టుకున్నాడు? మూడు నెలలు ఆయన ఇంట్లో పెట్టుకున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలు విపరీతంగా ఇంట్లోకి వచ్చేస్తాయి.
మూడు నెలల్లోనే ఆ కుటుంబం దేవుని ఆశీర్వాదాలు పొందుకుంది. ఎవరున్నారో దేవుని యొక్క ప్రజెన్స్ అనేది ఆ ఇంట్లో ఉంది. మందసం ఆ ఇంట్లో ఉంది కాబట్టి ఆ కుటుంబాన్ని దేవుడు బలంగా ఆశీర్వదించాడు. ఎందుకు ఈ మాట నేను చెబుతున్నానంటే, దేవుని ప్రజెన్స్ మన ఇంట్లో ఉండాలి. దేవుని ఆత్మ అనేది మన ఇంట్లో ఉండాలండి. ఎప్పుడు గొడవ పడుతుంటే దేవుడు ఎక్కడుంటాడు? ప్రార్థన లేకుండా ఉంటే ఎక్కడుంటాడు? ఇంటి నుండి తాగుబోతులు ఉంటే ఎక్కడుంటాడు? బాబు కొడుకు పద్దాక గొడవలు పడితే ఎక్కడుంటాడు దేవుడు? అత్త కోడలు పద్దాక గొడవలు పడితే ఎక్కడుంటాడు దేవుడు? పద్దాక దొంగతనాలు చేస్తే ఎక్కడుంటారు? ఆ మనస్సు కలిగిన హృదయాల్లో దేవుడు ఉంటాడా? కుళ్ళు కుశుద్ధం అసూయ పరుల హృదయాల్లో దేవుడు ఉంటాడా? దొంగతనాలు చేసే వాళ్ళ హృదయాల్లో దేవుడు ఉంటాడా? తాగుబోతుల హృదయాల్లో దేవుడు ఉంటాడా? మోసం చేసే హృదయాల్లో దేవుడు ఉంటాడా? గుటకాలు కైనీలు వేసేవారి హృదయాల్లో దేవుడు ఉంటాడా అండి? ప్రార్థన లేని కుటుంబాల్లో దేవుడు ఉంటాడా? దేవుని ప్రజెన్స్ అనేది ఆ ఇంట్లో ఉంటుందా చెప్పండి? అందుకనే ఎవరింట్లో దేవుని ఆత్మ సంచరిస్తుందో అంటే ఎట్లాగో నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు, వాక్యాన్ని చదువుకుంటూ ఉండు, నీ బిడ్డలందరినీ కూర్చోబెట్టి నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు, లేకపోతే నీ కుటుంబంలో నీ బిడ్డల గురించి ఒక రూములోకి వెళ్ళి నువ్వు కన్నీరు కారుస్తూ ఉండు, నీ బిడ్డల గురించి మొర్ర పెడుతూ ఉండు, నీ బిడ్డల గురించి ఏడుస్తూ ఉండు, అప్పుడప్పుడు సేవకుని పిలిపించి ప్రార్థనలు పెట్టుకుంటూ ఉండు. ఇదిగో నీ కుటుంబంలో ఏదన్నా శోధన వచ్చిందంటే, ఒక సేవకుడు ఒక ఆమె దగ్గరికి వెళ్ళాడంట పొద్దున్నే ఆరు గంటలకి ప్రేరణ కలిగి వెళ్తే ఆమంటుందమ్మో ఈయన వచ్చేసాడు పని ఆగి పని ఆగిపోద్ది, అయ్యో ఈయన వచ్చేసాడు పని ఆగిపోద్ది అనుకుని ఆమంటుంది, అయ్యా అయ్యమ్మా మార్తమ్మా ఏం చేస్తున్నావంటే, ఏం చెప్తానండి బాబు పా అయ్యగారు, పొద్దుండే లేగిస్తూనే నాలుగు గంటలు లేగిస్తాను, లేకటం లేకటం వీళ్ళకి వంటలు చేయాలి, వంటలు చేసి క్యారేజీ పెట్టాలి, వాళ్ళ బడికి పంపించాలి, వాళ్ళ బడికి పంపించిన మా ఆయన్ని డ్యూటీకి పంపించాలి, డ్యూటీకి పంపించిన తర్వాత ఏమవుద్ది, వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ కొండలు ఈ కొండలు కడుక్కుని బట్టలు ఉతుక్కోవాలి, ఉతుక్కునేసరికి ఒంటి గంట అయిపోతుంది. ఒంటి గంట భోజనం చేసి ఇంకా ఆ భోజనం చేసిన అయ్యి కడుక్కునేసరికి మళ్ళీ పిల్లలు నాలుగు గంటలకు వచ్చేస్తారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి టిఫిన్ అయ్యి వేయటం సరిపోతుంది. వాళ్ళకి టిఫిన్లు పెట్టి ట్యూషన్లు పంపించేసరికి మళ్ళీ సాయంత్రం వంట చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పటం మొదలుపెట్టింది. సరేలమ్మా మీరు బిజీగా ఉన్నారు కదా, నేను వెళ్తానని ఆ సేవకుడు వచ్చేస్తున్నాడు. ఈసారి ఎప్పుడన్నా వస్తానమ్మా, సరే అయ్యగారు ఇంకెప్పుడన్నా రండి, మరి బిజీగా ఉన్నా కానీ ఆమె కూడా పంపించేసింది, వచ్చేసాడంట.
అక్కడి నుంచి మరొక ఇంటికి వెళ్ళాడంట సేవకుడు. మరొక ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె అంటుందంట, అమ్మా ఎలా ఉండారు, మరి బిజీగా ఉన్నారా, తర్వాత రానమ్మ రానమ్మంటే ఆమె చెప్పిందంట, అయ్యా ఈ పనులు రోజు ఉండే పనులే, పొద్దున్నే లెగాలి, మొహాలు కడుక్కోవాలి, పనులు చేసుకోవాలి, వంట చేసుకోవాలి, డ్యూటీలకి వెళ్ళాలి, బిడ్డల్ని చదువుకు పంపించాలి, లేకపోతే భర్తను ఉద్యోగానికి పంపించాలి, ఇవన్నీ ఎప్పుడు ఉండేయనండి, మీరు వచ్చి ప్రార్థన చేయండి అని చెప్పిందంట. అంటే ఏంటంటే ఇవివే ప్రార్థన, ప్రార్థనే. ఈ పనులు ఈ పనులే, దేవుడు దేవుడే. ఈ పనులున్నాయని దేవుణ్ణి నిర్లక్ష్యం చేయకూడదు. ఈ పనులున్నాయని దేవుణ్ణి పట్టించుకోకుండా ఉండకూడదు. నీ జీవితంలో నిన్ను దేవుడు ఎంత బిజీగా అయితే నీకు, అంటే దేవుడు ఎంత బిజీగా నిన్ను ఏర్పాటు చేశాడో ఆ బిజీలో కూడా దేవుణ్ణి మర్చిపోకూడదు. ఎక్కడ కుదురుతుందండి? ఒక ఆమెకి ట్విన్స్ ఇచ్చాడు దేవుడు, బిడ్డలు లేకపోతే. ఏమో గుడికి రా, అబ్బా ఇద్దరు కమల పిల్లలతో కుదరట్లేదండి, గుడికి రావట్లేదండి, రాలేకపోతున్నానండి అని చెప్పింది. బిడ్డల్ని ఇచ్చింది గుడి మానేయమనా? దేవుడు బిడ్డల్ని ఇచ్చింది గుడి మానేసామనా? చూడు, నా సేవకుడు వెళ్ళినప్పుడు ఆమె అంటుంది, అయ్యా ఈ రోజుండే పనులే, ఈ పనులు పనులే, ప్రార్థన ప్రార్థనే. ఈ పనులు బట్టి దేవుణ్ణి నిర్లక్ష్యం చేయకూడదు. ఏదో నేను బిజీగా ఉన్నానని దేవుణ్ణి నిర్లక్ష్యం చే, అందుకనే దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యతను దేవునికి ఇస్తే దేవుని ప్రజెన్స్ అనేది నీ ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది.